Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోకుండా ఉండే ఆలూ కర్రీ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ అనేది చపాతీ, రోటీ, బటర్ నాను, బగారా రైస్లలోకి అయితే చాలా బాగుంటుంది. స్పెసిఫిక్గా కొన్ని డేస్లలో నాన్ వెజ్ తినం కదా, ఆ టైంలో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ రావాలి అంటే ఇలా చేసి పెట్టండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నేను ఇక్కడ ఆలూని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని టీ టూ పీసెస్లా కట్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పైన పీల్ తీసేసి చిన్న పీసెస్లా కట్ చేసుకొని పెట్టాను. నెక్స్ట్ కడాయిలో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు వేసుకొని కొద్దిగా చిటపటలు ఆడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one spoon salt, half spoon ధనియాల పిండి, టూ స్పూన్స్ కారము, ఒక స్మాల్ కప్పు పెరుగు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు వేసుకోవడం వల్ల గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈవెన్ స్పైసీనెస్ను కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని చూడండి, ఇలా వచ్చిన తర్వాత దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. పెరుగు అనేది ఉండలు అనేది లేకుండా సాఫ్ట్గా అయ్యే విధంగా వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నామో ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకొని మనం ఆల్రెడీ చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఆలూను వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టుకుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసము ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ అనేది ఎక్కువ వేసాము అంటే పలచగా అయిపోతుంది గ్రేవీ అనేది. ఇలా ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఒక ఉడుకు ఉడికేంత వరకు ఉడికించుకొని నెక్స్ట్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కనీసం ఒక పది పదిహేను నిమిషాలను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూను కసూరి మేతి క్రష్ చేసుకొని వేసుకోవాలి. కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈవెన్ ఇలా ఆలు కర్రీలో కానీ నాన్ వెజ్ కర్రీలో కానీ కంపల్సరీగా మిస్ చేసుకోకుండా వేసుకోండి. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే ఆ ప్లేస్లో కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుందాము. ఈ గ్రేవీకి అనేది మనకు వేసిన గరం మసాలా అండ్ కసూరి మేతి అనేది బాగా ఫ్లేవర్ అనేది పట్టుకుంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ కూడా గ్రేవీ కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చింది కదా. ఇలా కొంచెం పలచాగా ఉన్న టైంలోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపి ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసాము అంటే ఇంకొక టెన్ మినిట్స్కి మనకు గ్రేవీ ఇంకొంచెం దగ్గరగా వస్తుందన్నమాట. చూడండి, ఒక టెన్ మినిట్స్కి ఎంత దగ్గరగా వచ్చిందో. ఫుల్ గ్రేవీతో టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.